కులమతాలకు అతీతంగా దేశ ప్రజలందరూ జరుపుకునే అతిపెద్ద పండుగ భారతదేశ స్వాతంత్ర దినోత్సవం. పిల్లలకు ఇది జెండా పండుగ అయితే పెద్దలకు మాత్రం ప్రజలందరూ స్వేచ్ఛా వాయువులు పీల్చిన పండుగ. ఆగస్టు పదిహేనున భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. భారతదేశంలో నేడు ఈ స్థాయిలో ప్రజలు స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నారంటే దానికి కారణం ఎందరో మహనీయులు చేసిన త్యాగాలే. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది వరకు భారతదేశం మొఘల్ పాలకుల పాలనలో ఉన్నప్పటికీ అప్పటికే దేశంలోని చాలా ప్రాంతాలలో బ్రిటిష్ ఆధిపత్యం పెరిగిపోయింది. నానాటికి పెరుగుతున్న బ్రిటిష్ పాలకుల ఆధిపత్య ధోరణికి వ్యతిరేకంగా పద్దెనిమిది వందల యాభై ఏడులోనే సిపాయిలు, రాజులు తిరుగుబాటు చేసినప్పటికీ అది విజయం సాధించలేకపోయింది. దీంతో పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో భారతదేశం పూర్తిగా బ్రిటిష్ ఆధీనంలోకి వెళ్లిపోయింది. అనంతరం గాంధీ, నెహ్రూ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ వంటి ఎందరో మహనీయులు తమ తమ పంతాలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఈ క్రమంలో ఎంతోమంది తమ విలువైన ప్రాణాలను త్యాగం చేయాల్సి వచ్చింది. తొంభై ఏళ్లపాటు సాగిన సుదీర్ఘ పోరాటం అనంతరం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగున అర్ధరాత్రి భారతదేశానికి స్వాతంత్రం ప్రకటిస్తూ బ్రిటిష్ పాలకులు నిర్ణయం తీసుకున్నారు. దీంతో భారతదేశ ప్రజల్లో ఆనందం వెల్లివిరిసింది. స్వాతంత్రం పొందిన నాటి నుండి నేటి వరకు భారతదేశం సాధించిన ప్రగతి అంతా ఇంతా కాదు. పాతాళం నుండి అంతరిక్షం దాకా, గుండుపిన్ను తయారీ నుండి గగన్యాన్ దాకా భారతదేశం ఎదిగిన తీరు అబ్బురపరుస్తుంది. అయినప్పటికీ పేద గొప్ప మధ్య అంతరాలు మాత్రం పూర్తిగా తొలగిపోలేదు. సంపన్నులు మరింత సంపన్నవంతులుగా, పేదలు నిరుపేదలుగా మారుతున్నారు. ఈ దుస్థితిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వాలు తమ విధానాలను మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని జాతీయవాదులు అభిప్రాయపడుతున్నారు.
అఖండ భారత్గా ఉండి వివిధ రాజులు సుభిక్షంగా పరిపాలిస్తున్నటువంటి క్రమంలో భారతదేశంలో ఉన్నటువంటి యొక్క ఖనిజ సంపదను కానివ్వండి, ఐశ్వర్యాలను దోచుకోవాలనేటువంటి ఒక దురుద్దేశంతో ప్రపంచంలోని చాలా దేశాలు మనపై దండయాత్ర చేసి భారతదేశంలో ఉన్నటువంటి పౌరులకు స్వేచ్ఛా వాయువులను లేకుండా చేసినటువంటి తరుణంలో చాలామంది అమరులు సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్, వీర సావర్కర్, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ ఇలా చెప్పుకుంటూ పోతే ఒక రోజు మొత్తం కూడా సరిపోదు వారి త్యాగాలను. అలాంటి త్యాగదనుల యొక్క త్యాగ ఫలితము వారి యొక్క జీవితాలను అంతమొందింపజేసి మనకు స్వేచ్ఛావాయువులను ప్రసాదింపజేసినటువంటి భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే విదేశీ తొత్తుల యొక్క పాలనలో కొన్ని వందల సంవత్సరాలు మగ్గినాం కాబట్టి అనే ఆదవాయితీగా ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క రాజకీయ వ్యవస్థ వారి యొక్క స్వలాభాపేక్ష కొరకు మాత్రమే పాలు పంచుకుంటుంది. కాబట్టి నిజంగా స్వచ్ఛందంగా, నిస్వార్థంగా భారతదేశాన్ని అభివృద్ధిలోనికి తీసుకురావాలనేటువంటి ఒక తపన ఉన్నట్లయితే ఈ పాటికి ప్రపంచం దేశంలో మొత్తం కూడా భారతదేశం అగ్రగామిగా ఉండటంలో అతిశయోక్తి లేదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఒక రాజకీయ వ్యవస్థలో దేశ అభివృద్ధి, అఖండ భారత నిర్మాణమే లక్ష్యంగా చేసుకొని పరిపాలన చేయాలి. అయితే అందుకు కేవలం పాలకులే కారణం కాకుండా దేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా దేశభక్తిని పెంపొందింపజేసుకోవాలి. ప్రతి ఒక్క పౌరులు నా దేశము, నా మాతృభూమి, నా తల్లిదండ్రులు, నా ప్రాంతము అనేటువంటి యొక్క నిస్వార్థమైనటువంటి పరిపాలకులు చేస్తున్నటువంటి పాలనలను మనందరికీ కూడా అందే విధంగా చేసుకుంటూ, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ స్వేచ్ఛావాయువులతోటి ప్రపంచ మానవాళికి శాంతిని అందజేసే విధంగా నిస్వార్థమైనటువంటి ఒక జీవితాన్ని కొనసాగించినట్లయితే అతి త్వరలోనే ప్రపంచ అగ్రగామిగా భారతదేశం ఉంటుంది. అందుకు నేను కోరుకునేది ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి ఒక ప్రతి పౌరుడు కూడా జాతీయ గీతాన్ని, జాతీయ పతాకాన్ని, భారత జాతిని, మాతృభూమిని ప్రతి దినము కూడా గౌరవించే విధంగా, ఎలాగైతే మనము ఆకలి అనేటువంటిది వేయగానే ఎట్లయితే కడుపు నింపుకోవడానికి ప్రయత్నాలు చేస్తామో అంతకంటే ముఖ్యం కూడా దేశ సౌభ్రాతృత్వాన్ని కాపాడడానికి, సార్వభౌమాధికారాన్ని కాపాడడానికి ప్రతి ఒక్కరు కూడా దేశభక్తిని పెంపొందింపజేసుకోవడానికి కేవలము జాతీయ పండుగలు వచ్చినప్పుడు ఏది స్వాతంత్ర దినోత్సవం కానీ రిపబ్లిక్ దినోత్సవం రోజు కాకుండా ప్రతిరోజు కూడా ఈ దేశము నాది అనేటువంటి ఒక ఆలోచనతోటి దేశభక్తిని పెంపొందింపజేసుకొని ఆ విధంగా ముందుకు పోవాలని కోరుకుంటూ మరొక్కసారి ప్రజలందరికీ కూడా భారతదేశ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.